ఓకే.
క్లిప్పింగ్ చేసుకునేటప్పుడు ఎగ్స్ డ్యామేజ్ కాకుండా ఎడ్జెస్ని పట్టుకోవాలి సార్. టూ సైడ్స్ క్లిప్పింగ్ చేసుకుంటాం సార్. ఈ నింప్స్ అన్నిటిని కూడా అది నాశనం చేస్తుందండి. ఇది మొదటి దశ సార్. మామూలుగా గూడు ఏర్పరచుకున్నది. నెక్స్ట్ దీంట్లో మనకి స్పైరల్ అనేది ఏర్పడుతుందండి. ఆ స్పైరల్ ఏర్పడిన తర్వాత దీంట్లో లోపల తెల్లదోమ అనేది గుడ్లను పెట్టడం మొదలు పెడుతుంది. ఆ విధంగా ఏంటంటే ఒక గంటకి 60 చొప్పున గుడ్లు పెడుతుంది. ఒక రోజుకి వచ్చేసి 1000 పైన ఎగ్స్ అనేవి తెల్లదోమ అనేది గుడ్లు పెట్టుకుంటూ వెళ్తుంది.
ఒక్కొక్క తెల్లదోమ.
అవును సార్, ఒకటి 1000 పైన పెడుతుంది.
ఒకటి 1000 పైన పడుతుంది.
ఒకటి ఒక గంటలో 60 ఎగ్స్ని పెడుతుంది.
ఆహా!
సో ఆ విధంగా ఏంటంటే మనం యాక్చువల్లీ తెల్లదోమను నివారించాల్సిన దశలు రెండు సార్. ఒకటి తల్లిదోమ దశ, రెండు గ్రుడ్డు దశ. తల్లిదోమ దశను మనం ఎలా నివారించవచ్చు అంటే గత సంవత్సరం మనం పసుపట్లనే పెట్టాం కదా సార్.
ఆ!
పసుపు పంటకి ఆముదం రాయడం వల్ల ఎగిరే దోమనంతని కూడా కంట్రోల్ చేయొచ్చు సార్.
లూర్స్.
ఇది మనం ఏంటంటే మనకి ఏ విధమైనటువంటి బదనికలు కూడా లేని సందర్భంలో మనం పాటించిన పద్ధతి అండి. ఓన్లీ పసుపట్టు అనేది మాత్రమే.
అవును.
గత సంవత్సరం నుంచి మనం ఏంటంటే దీనికోసం బదనికలు అనేవి తయారు చేసాం సార్.
ఓకే.
గతసారి మనం మన తోటలో విడిచిపెట్టాం కదా, అవి ఏం చేస్తుందంటే మనకి ఏదైతే ఈ స్పైరల్ అనేది ఉంటుందో, ఇప్పుడు చిన్న పురుగు తింటుంది కదా సార్, మనం పిన్నింగ్ చేసే ఎగ్స్ నుంచి రిలీజ్ అయ్యే గ్రబ్ అనేది కూడా అదే విధంగా గుడ్లను తినుకుంటూ వెళ్తుంది సార్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కింద కూడా గుడ్లు దొరుకుతుందండి. ఇంకొక నెట్టింగ్ అనేది వేయడం జరుగుతుందండి. ఇది దేనికి అంటే ఈ కార్సిరా రెక్కల పురుగు ఏదైతే గుడ్లని రిలీజ్ చేస్తుందో ఆ గుడ్లన్నీ కూడా మనం కలెక్ట్ చేసుకునే వీలుగా ఈ బాటంలో ఈ రకమైనటువంటి నెట్టింగ్ అనేది కూడా మనం పెట్టడం జరుగుతుందండి. లోపల ఉండే ఆహారాన్ని సేకరిస్తూ ఈ బ్రౌన్ కలర్ పేపర్ పైన గుడ్లు అనేవి పెట్టడం జరుగుతూ ఉంటుందండి. ఇవి ఏంటంటే 2 నుంచి 3 రోజుల్లోగా మనకి వీటిపైన 100 వరకు గుడ్లని పెడుతూ ఉంటుందండి. సో ఈ విధంగా వచ్చినటువంటి గుడ్లని మనం సేకరించి ఎవరైతే రైతులు తెల్లదోమ సోకినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఈ సూడోమల్లాడ గుడ్లని మనం ఆ రైతులకి సరఫరా చేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. వీటిని తీసుకున్నటువంటి రైతులు వీటిని మేము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రైతులకు సరఫరా చేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. సో అలా తీసుకువెళ్ళినటువంటి రైతులు తోటలో ఉన్న తెల్లదోమ సోకిన ప్రతి ఒక్క చెట్టుకు కూడా చెట్టు పైన ఉన్నటువంటి ఉధృతిని బట్టి 30 నుంచి 50 వరకు ఎగ్స్ వచ్చే విధంగా క్లిప్పింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఆ క్లిప్పింగ్ చేసుకునే రైతులు ఏంటంటే మనం వర్షం పడే టైంలో కూడా ఈ ఎగ్స్ని మనం క్లిప్పింగ్ చేయొచ్చండి, ఎటువంటి డ్యామేజ్ కూడా జరగదండి. బట్ క్లిప్పింగ్ చేసుకునే టైంలో ఏంటంటే రైతులు పర్టికులర్ కొమ్మలో కానీ ఆకులో కానీ ఎటువంటి చీమలు ఉన్న ప్లేస్లో క్లిప్పింగ్ చేయకూడదండి. అలానే ఈ యొక్క సూడోమల్లాడ గుడ్లని తోటలో క్లిప్పింగ్ చేసిన తర్వాత 15 రోజుల వరకు ఎటువంటి పురుగు మందులు కానీ ఏవి కూడా పిచికారీ అనేది చేయకూడదండి. అలా చేయడం వల్ల ఈ యొక్క సూడోమల్లాడ పురుగు అనేది నశించిపోతుందండి కెమికల్ తగలడం వల్ల.